హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 61వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఇద్దరూ కలిసి భూమి దగ్గరికి వచ్చి భూమిని తీసుకుని అటుగా వస్తున్న ఒక ఆటోను ఆపి అందులో కూర్చున్నారు. భూమిని మధ్యలో కూర్చోబెట్టుకుని చెరొక వైపుకు కూర్చున్నారు. భూమి పైట కొంగిని మొహం కనపడకుండా తలపై నుండి వేసి తను స్పృహలో లేదు అన్న విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉన్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆటోవాడికి ఎందుకో అనుమానం వచ్చింది. అద్దంలో నుండి వెనక వైపుకు చూస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరూ కంగారు పడుతున్నారు. ఏంటి భయ్యా, ఏమైంది, ఏదైనా ఇబ్బందా అని అడిగాడు ఆటోవాడు వాళ్ళిద్దరిని. నా భార్య ఒంట్లో బాగోలేదు, త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. నువ్వు ముందుకు చూస్తూ ఆటో నడుపు, త్వరగా వెళ్ళాలి అని అన్నాడు అతను. నిజమే అయి ఉంటుంది అనుకొని ఆటోని ఫాస్ట్గా పోనిచ్చాడు అతను. కాసేపటి తర్వాత ఒక దగ్గర ఆపారు. ఆటోలో కూర్చొని ఆటో అతని డబ్బులు ఇస్తున్నారు వాళ్ళు. వెనక్కి తిరిగి, అదేంటి హాస్పిటల్కి కదా తీసుకువెళ్ళాల్సింది, ఇక్కడ ఆపారు ఏంటి? ఈ చుట్టుపక్కల హాస్పిటల్ ఏవీ లేవు, మీకు తెలుసో తెలియదో అని అన్నాడు ఆటో అతను. నిజమే, కానీ మా దగ్గర డబ్బులు లేవు, ఇక్కడి వరకే ఉన్నాయి, అందుకే ఇక ఆపు, ఇక్కడ నుండి మేము నడుచుకుంటూ వెళ్తాము అన్నారు. అతను చూస్తుంటే డబ్బులు లేని వాళ్ళలాగా అనిపించడం లేదు, కానీ ఆ అమ్మాయి అవతారం చూస్తుంటే ఏదో అనుమానంగా తోచింది ఆటో అతనికి. ఆ అమ్మాయి వైపు వాళ్ళ వైపుకు మార్చి మార్చి చూస్తున్నాడు ఆటో అతను. వాళ్ళ మాటలు నమ్మేటట్టుగా ఉండడంతో అంతలో నమ్మలేనట్టుగా ఉండడంతో అంతలో గాలికి భూమి మొహంపై ఉన్న కొంగు తొలగిపోయింది. అంతే, భూమి మొహం స్పష్టంగా కనిపించింది ఆటో అతనికి. వెంటనే భూమి అని అన్నాడు ఆటో అతను ఆశ్చర్యంగా. ఆటో అతని మాటలతో ఇద్దరు కంగు తిన్నారు. ఈ అమ్మాయి మీకు తెలుసా? ఎవరు మీరు ఇద్దరు? ఏం చేస్తున్నారు ఈ పిల్లను అంటూ గట్టిగా గదమాయించాడు ఆటో అతను. నీకెందుకురా అంటూ భూమిని తీసుకుని కిందికి దిగబోయారు వాళ్ళు. వెంటనే ఆటో అతను పక్కనే వెళ్తున్న ఆటో వాళ్ళని ఇద్దరి ముగ్గురిని పిలిచాడు. వెంటనే వాళ్ళు భయంతో భూమిని అక్కడే వదిలేసి పారిపోయారు. ఆ ఆటో అతను భూమికి బాగా తెలిసిన వాడే. వాళ్ళ బస్తీలోనే ఉంటాడు. ఆటో నడుపుకుంటూ జీవితం సాగిస్తూ ఉంటాడు. అవిక పుట్టినప్పుడు భూమిని హాస్పిటల్కి తీసుకెళ్ళిన అతను కూడా అతనే. కోటయ్య అతనికి చాలా బాగా తెలుసు. అందుకే వెంటనే భూమిని గుర్తుపట్టాడు. పక్కనే వాటర్ బాటిల్, ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కొచ్చి భూమి మొహంపై నీళ్లు చల్లి లేపి కూర్చోబెట్టి, బిస్కెట్ చేతికి ఇచ్చాడు. నేను నీ దగ్గరికి ఎలా వచ్చాను బాబాయ్ అని అంది భూమి చిన్నగా కళ్ళు తెరుస్తూ. నీ అదృష్టం బాగుండి నా కంట్లో పడ్డావు తల్లి, నాకు కనపడ్డావు తల్లి, ముందు ఈ బిస్కెట్లు తిను అని అన్నాడు కళ్ళ నిండా నీళ్లతో ఆ ఆటో అతను. ఎన్నోసార్లు చెప్పాడు అతను కోటయ్యకి, సూర్య దగ్గరికి భూమిని మళ్ళీ పంపించకండి, ఈసారి భూమి పంపిస్తే భూమి మీకు దక్కదు అని. అతను అన్నట్లుగానే జరిగింది. పాపం ఏంటో ఈ పిల్ల పరిస్థితి, తన సొంత నిర్ణయం తను తీసుకోలేదు. ఈ పిచ్చి తల్లిదండ్రులు వాడిని నమ్మి మూర్ఖంగా పంపిస్తున్నారు. ఈరోజు అసలు ప్రాణాలతో కూడా దక్కేది కాదు అనుకోగానే కోటయ్యపై కోపం వచ్చింది. భూమి బిస్కెట్లు తిని కొంచెం తేరుకొని కూర్చోగానే నేరుగా కోటయ్య పనిచేస్తున్న దగ్గరికి తీసుకువెళ్ళాడు భూమిని అతను. అక్కడ భూమిని అలా చూసి కోటయ్య నిర్ఘాంతపోయి ఆటో అతని దగ్గరికి వచ్చాడు. ఏం జరిగిందిరా నా బిడ్డకి అని అడిగాడు కోటయ్య. ముందు నువ్వు ఇంటికి పద అంటూ కోటయ్యని కామాక్షిని కూడా ఆటో ఎక్కించుకొని ఇంటికి బయలుదేరాడు. కోటయ్య వాళ్ళు ఇంటికి తీసుకొచ్చి, పిల్లని చంపేద్దామనుకున్నారా మీరు? మీకు అంత చేత కాకపోతే ఇక్కడే ఉరివేసి చంపండిరా, అప్పుడు మీకు ఎలాంటి భారం ఉండదు కదా. అంతేకాని ఇలా చిత్రహింసలు పెట్టి చంపేస్తున్నారు ఎందుకు? ఈరోజు ఏం జరిగిందో తెలుసా అంటూ జరిగింది మొత్తం వివరించాడు అతను. ఏం జరిగిందమ్మా అంటూ భూమిని అడిగింది కామాక్షి కళ్ళనీళ్లతో. జరిగింది అంతా చెప్పింది భూమి. వాడు ఇలాగే ఉంటాడు, ఇక మీకు బరువు అనుకుంటే నన్ను చంపండి, లేదంటే ఎక్కడికైనా పంపించండి, మళ్ళీ వాడి దగ్గరికి పంపిస్తే మాత్రం నేను బ్రతకను అని అంది భూమి. వెంటనే భూమిని పట్టుకుని ఏడ్చేస్తూ, నేను చచ్చినా నీక నిన్ను వాడి దగ్గరికి పంపించను, అంతేకాదు ఇన్నాళ్ళు చూస్తూ కూర్చున్నాను, ఇక వాడిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఇప్పుడే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అని అన్నాడు కోటయ్య. ఏం మాట్లాడుతున్నావయ్యా, పోలీసులు కేసులు ఏంటి అని అంది కామాక్షి. ఇంకా నీకు వాడిపైన ఆశ ఉందా? బిడ్డను ఇలా చూసిన తర్వాత కూడా మాట్లాడడానికి మనసు ఎలా వస్తుంది? నా కూతురికి ఈ గతి పట్టించిన వాడిని నేను అసలు వదిలిపెట్టను. ఏం చేసినా వీళ్ళు ఏం చేయలేరు అన్న నమ్మకంతోనే కదా ఇన్నిసార్లు ఇన్ని ఇబ్బందుల పాలు చేస్తున్నాడు. ఈరోజు అసలు నా కూతురు నాకు దక్కకుండా పోయేది. అసలు నా కూతురే దక్కకుండా పోతే వాడెవడీక, వాడి గురించి నేను ఎందుకు ఆలోచించాలి అంటూ ఆవేశంగా మాట్లాడాడు కోటయ్య. కోటయ్యను ఆపడం ఎవరి వల్ల కావడం లేదు. ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను అంటూ పోలీస్ స్టేషన్ దగ్గరికి బయలుదేరాడు భూమిని తీసుకుని. భూమిని అలా చూసిన వాళ్ళు వెంటనే కేసు ఫైల్ చేశారు గృహహింస చట్టం కింద. బస్తీ మొత్తానికి ఆ విషయం పాకింది, కోటయ్య అల్లుడిపై కంప్లైంట్ ఇచ్చాడని. సూర్యకు తెలిసిన బంధువులు కూడా ఆ బస్తీలోనే ఉండడంతో కోటయ్య వాళ్లకు తెలియకుండా నిదానంగా ఫోన్ చేసి సూర్య వాళ్ళకి విషయం చేరవేశారు. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. 62వ భాగంలోకి వెళ్దామా?
పోలీసులు నిన్ను పట్టుకోవడానికి వస్తున్నారు, పారిపో అంటూ సూర్యకు విషయం చెప్పారు. బెదిరిపోయాడు సూర్య. ఇంట్లోనే ఉంటే పోలీసులు పట్టుకెళ్తారని ఇంట్లో ఉండకుండా పొలాల్లో తిరగడం మొదలుపెట్టాడు. స్నేహితులను కలిశాడు సూర్య. స్నేహితులు మందు తాగుతూ సూర్యను కూడా తాగమని బలవంత పెట్టారు. నేను ఇప్పుడు మందు తాగే పరిస్థితిలో లేనురా అంటూ ముభావంగా కూర్చున్నాడు సూర్య. సూర్యని అలా చూసి ఏం జరిగింది అలా ఉన్నావు అని అడిగారు స్నేహితులు. విషయం చెప్పాడు సూర్య. అంత కొట్టిన వాడివి ఆ పిల్లని ఇంట్లో ఉంచకుండా బయటికి ఎందుకు పంపించేశావురా అన్నారు స్నేహితులు. తప్పించుకుందిరా అని చెప్పాడు సూర్య. ఇప్పుడు ఆ పిల్లని పోలీస్ స్టేషన్లో అలా చూసిన వాళ్ళు ఊరుకోరు, నిన్ను ఎలాగైనా పట్టుకెళ్తారు. నువ్వు ఆ పిల్లని ఎలా కొట్టావో అంతకు రెట్టింపు నిన్ను కొడతారు చూడు. గృహహింసలో చిక్కుకున్నావంటే ఇక నిన్ను బయటకు తీసుకురావడం ఎవరి వల్ల కాదు. నువ్వు ఇంత చేశావు కాబట్టి కోటయ్య వాళ్ళు కూడా ఇక నిన్ను క్షమించరు. వాళ్ళకి ఎంత కోపం వచ్చి ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అయినా నీకు ఇదేం రోగంరా, ఎప్పుడు పెళ్ళాన్ని పట్టుకుని కొడతావు అని తిట్టారు స్నేహితులు కూడా సూర్యని. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే సూర్యలో భయం పెరిగిపోయింది. ఇక అక్కడ ఒక క్షణం కూడా నిలబడాలి అనిపించలేదు. లేచి భయం భయంగా నడుస్తూ ఉన్నాడు. ఊరంతా కూడా విషయం తెలిసిపోయింది. సూర్య ఎవరికి ఎదురుపడినా కూడా వాళ్ళు సూర్యని అదే విషయం గురించి అడుగుతున్నారు. ఇక నీ పని అయిపోయిందిరా, దానికంటే చావే బెటర్. పోలీసుల చేతుల్లో పడ్డావంటే ఎలా కొడతారంటే చూడు, ఆ అమ్మాయిని కూడా చూసి ఉంటారు కదా అని ప్రతి ఒక్కరూ భయపడుతూనే ఉన్నారు. మనుషులకు ఎదురు వెళ్ళాలంటే భయం వేసింది సూర్యకి. అంతకంతకు భయం పెరిగిపోయింది. ఎవరికి కనపడకుండా ఉండాలనుకున్నాడు. ఎవరూ లేని పొలం దగ్గరికి వెళ్ళి గడ్డివాము చాటుగా కూర్చున్నాడు. అయినా కూడా అతనిలో భయం తగ్గడం లేదు. వణుకు వస్తుంది. ఎలాగైనా నన్ను పట్టుకుంటారు, పోలీసులు ఇక్కడికి వస్తారు, నన్ను పట్టుకుని తీసుకువెళ్లారంటే ఇక అంతే, నేను బయటికి రాలేను, ఆ దెబ్బలను నేను తట్టుకోలేను అని అనుకున్నాడు. ఎంత విచిత్రమో కదా, అన్ని రోజులు పెళ్ళాన్ని విచక్షణ రహితంగా కుక్కను కొట్టినట్లుగా కొట్టాడు. అప్పుడెప్పుడు కూడా బాధ అనిపించలేదు. ఎందుకంటే భూమి తనకు మనిషిలాగే కనిపించలేదు, తనది మాత్రం ప్రాణం. ఆ సమయంలో కూడా అతనికి భూమిపై ఎలాంటి జాలి కలగడం లేదు. కోపం మాత్రమే వస్తుంది. నన్ను ఇలా చేసింది, నా బతుకు ఇలా చేసింది అనే అనుకుంటున్నాడు. కానీ తను ఎంత బాధపడి ఉంటే ఇంత దాకా వచ్చిందని మాత్రం ఆలోచించడం లేదు సూర్య. ఇక బతికుండడం కూడా దండగా అనుకున్నాడు. అంత భయం వేసింది సూర్యకి. ఏం చేయాలా అని చుట్టూ చూశాడు. ఒక దగ్గర పురుగుల మందు కనిపించింది. వెంటనే అది తీసుకుని వచ్చి గడ్డివాము చాటుగా కూర్చున్నాడు. అంతకు ముందు వరకు వాళ్ళ స్నేహితులు, ఊరు వాళ్ళు అన్న మాటలు పదే పదే చెవిలో మోగుతూ ఉంటే ఆ దెబ్బలు భరించడం కంటే చావే నయం అనుకుని మూత తీసి ఆ మందును గడగడా తాగేశాడు సూర్య.
ఇద్దరు కానిస్టేబుళ్ళు వచ్చారు ఊరికి. సూర్య కోసం వివరాలు అడగడం మొదలుపెట్టారు. కనకమ్మ దగ్గరికి కూడా వచ్చారు. అవిక కనకమ్మ దగ్గరే ఉంది. పాపని ఎత్తుకున్న కనకమ్మ, నాకు తెలియదు, నా కొడుకు పని కోసమని బస్తీకి వెళ్ళాడు, చాలా రోజులైంది అని చెప్పింది. ఆవిడ అబద్ధం చెప్తుందని అక్కడ అందరికీ అర్థమైంది. నిన్నటి వరకు ఇక్కడే ఉన్న నీ కొడుకు కొన్ని రోజుల క్రితం ఎలా వెళ్ళాడమ్మా అని వాళ్ళు అడిగినా కూడా నాకేం తెలియదు, కనిపించాడు అని చెప్పారు కదా, వాళ్ళని అడగండు అంటూ దబాయించింది కనకమ్మ. కొడుకు వాళ్ళకు దొరకకుండా ఉండాలని మనసులో కోరుకుంటూ భయపడుతూ ఉంది కనకమ్మ. వాళ్ళు ఊరుకోలేదు. ఊళ్ళో వాళ్ళని ప్రతి ఒక్కరిని కూపి లాగడం మొదలుపెట్టారు. పొలాల వైపుగా వెళ్ళినట్లుగా ఊరి వాళ్ళు చెప్పడంతో ఊరి వాళ్ళ సహాయంతో పొలం వైపుకు వెళ్లారు పోలీసులు. సూర్య వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళి చూసినా కూడా కనిపించలేదు. ఎందుకో అనుమానం వచ్చిన పోలీసులు గడ్డివాము చాటుగా వెళ్ళి చూస్తే అక్కడ నిర్జీవమై పడి ఉన్నాడు సూర్య. వెంటనే విషయం ఊరంతా పాకింది. కనకమ్మ లబోదిబో అంటూ కొడుకు దగ్గరికి వచ్చింది. నా కొడుకుని ఎట్లాగైనా కాపాడండి అంటూ ఏడ్చింది. అందరూ పోలీసుల వైపు చూస్తూ, మీరు అసలు ఈ ఊర్లోకి రావడం వల్లే సూర్య భయపడి ఇలా చేసుకున్నాడు అని అనడం మొదలుపెట్టారు. అంతకు ముందు వరకు భూమిపై జాలి చూపించిన వాళ్ళందరూ ఇప్పుడు కనకమ్మపై జాలి చూపిస్తూ ఉన్నారు. మొగుడు పెళ్ళాలు అన్నాక గొడవలు జరగవా, కొట్టుకోరా, తిట్టుకోరా? ఆ మాత్రం చేత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతాడా కోటయ్య? అతను కేసు పెట్టడం వల్లే కదా సూర్య ఇలా చేసుకున్నాడు, చావుదాకా వెళ్ళాడు. ఇప్పుడు బతుకుతాడో చచ్చాడో కూడా అర్థం కావడం లేదు. హాస్పిటళ్ళు కూడా దగ్గర ఉండవు, అసలు బతుకుతాడో లేదో అని అంటూ ఉన్నారు తలా ఒక మాట. ఆ మాటలు వింటుంటే కనకమ్మకి దుఃఖం పొంగుకు వచ్చింది. ఉన్నది ఒక బిడ్డ, వాడు లేకపోతే నాకు బతుకు తెరువు లేదు, ఎలాగైనా నా బిడ్డను కాపాడండి అంటూ అందరికీ చేతులెత్తి మొక్కుతూ ఉంది కనకమ్మ. పోలీసులకు భయం వేసింది ఊరి వాళ్ళ ఆవేశం చూస్తుంటే. ఇద్దరే ఉన్నారు, ఏమైనా జరిగే అవకాశం ఉందని చిన్నగా అక్కడి నుండి జారుకున్నారు వాళ్ళు. ఊరి వాళ్ళే ఆ ఊరిలో కారు నడిపే ఒక అతని సహాయంతో సూర్యని కారులో వేసుకుని కనకమ్మని పాపని కూడా వాళ్ళతో తీసుకెళ్లారు ఆసుపత్రికి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా.